దేవుని ముందు కూర్చొని నువ్వు కార్చిన కన్నీళ్లు దేవుడు మర్చిపోడు సోదరా. నా కన్నీళ్లు దాటిపోలేదు ఆయన. ఆయన మంచి మనసు మీకు తెలుసా? మనం ఏడిస్తే దాటి వెళ్ళలేడు ఆయన. యాకోబు పెనుగులాడి పెనుగులాడి తొడగోటు మీద కొట్టి దేవుడు దాటి వెళ్ళిపోతుంటే, నీకోసమే నేను కాచుకొని కూర్చున్నాను, భార్యల్ని పిల్లల్ని పశువుల్ని మందల్ని మొత్తాన్ని వదిలేసి దిక్కు దశ లేని స్థితిలో నీకోసం కాచుకొని కూర్చుంటే నన్ను పడగొట్టి వెళ్ళిపోతావా అయ్యా, నన్ను దాటి వెళ్తావా, నా గతి ఏమిటి అని ఏడ్చాడు. వెళ్ళలేకపోయాడు, ఆగిపోయాడు. దగ్గరకు వచ్చి తెల్లవారుతుంది, నన్ను పోని అన్నాడు. యాకోబు ఏమన్నా దేవుణ్ణి గొలుసులతో కట్టేశాడా? కాళ్ళు ఏమన్నా పెనేసుకున్నాడా? కూర్చుని ఏడుస్తున్నాడు. వెళ్తావా? వెళ్ళు. నేను ఎవరి కోసం వచ్చాను ఇక్కడ? ఎవరి కోసం కూర్చున్నాను? నువ్వు నాకేం వాగ్దానాలు చేశావు? ముందు నువ్వు వెనక గోయి అన్నట్టు అయిపోయింది నా బతుకు. ఎట్లా వెళ్తావు తండ్రి నన్ను వదిలిపెట్టి అని గోడుని ఏడుస్తూ ఉన్నాడు. కాళ్ళు కదలలేక దేవునికి. సరే చెప్పు, నీ పేరేంటన్నాడు. నా పేరు యాకోబయ్యా. మోసగాడిని, తేడా నేనే వచ్చింది, నాకు శాపం వచ్చింది, అనుభవిస్తున్నా. రైట్. ఇక దీవించాడు. నువ్వు దేవునితో మనుషులతో పోరాడి గెలిచావు, ఇక మీదట నీవు ఇశ్రాయేలే కానీ యాకోబు అనబడవు. పెనుగులాట దేవుణ్ణి ఆపలేదు. కాళ్ళు పట్టుకొని కన్నీళ్ళు విడిచాడు చూడు, కట్టి పడేసింది దేవుణ్ణి. ఆర్తధ్వని యేసయ్య పాదాలు ఆపేస్తుందండి. మనం ఏడిస్తే దాటిపోలేడు ఆయన. మంచి హృదయం కలిగిన వాడు. అమ్మ కూడా మనల్ని అంత ప్రేమించదు, అమ్మ కూడా మనల్ని అంత ఆదరించదు. నేను ఎరుగుదును. గుండె చెదిరి ఆయన దగ్గర కూర్చుంటే తల తీసుకుని ఆయన గుండెకి హత్తుకుని ఓదారుస్తాడు. Don't worry, నేనున్నా కదా, నీకు ఇలాంటి పరిస్థితి వచ్చిందా, ఏం కాదు, నేను నిన్ను హెచ్చిస్తా, నేను నిన్ను ఆశీర్వదిస్తా, వాళ్ళ ముందు నేను నిన్ను ఘనపరుస్తాను, నీకు కావాల్సింది నేను ఇస్తాను. నువ్వు దేన్ని బట్టి నువ్వు ఫీల్ అవుతున్నావు దాని విషయంలో నీకు ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తాడు ఆయన. నేను అనుభవించి చెబుతున్నా, ఒట్టి మాటలు అబద్ధాలు చెప్పట్లా. ఎన్నోసార్లు నన్ను అలా ఆదుకున్నాడు, ఆదరించాడు. ఆయన దగ్గర దొరికిన ఆదరణ ఏ నరుడి దగ్గర దొరకదు. ఈరోజు నువ్వు ఆయన సన్నిధిలో, ఆయన పందిళ్లలో కూర్చొని దీనంగా ఈ మట్టిలో పడి, దుమ్ములో పడి, ధూళిలో పడి గోజాడుకుంటున్నావు. మొత్తం ఆయన సన్నిధికి చేరితే గొప్ప గొప్ప సాక్ష్యాలు నీ జీవితంలో నువ్వు చూస్తావు.
శుభవర్తమానాలు వింటావు, దేవుని బలమైన కార్యాలు చూస్తావు. సేవకుడా, నీ విషయంలో కూడా దీన మనసుతో తగ్గించుకొని దేవుణ్ణి ప్రేమించి ఆయన సన్నిధికి వచ్చావు. నీ ఘనతలు నీ గొప్పలు పక్కన పడేశావు. నేనెంతలే, ఏముందిలే, నా దేవుడి కార్యం కదా, నేను కూడా వెళ్తాను, ఆయన సన్నిధిలో పడి నేను కూడా కన్నీరు గారుతాను అని వచ్చావు మంచి మనసుతో. తప్పకుండా ఆయన నీ మంచి మనసుని దృష్టించాడు. రాబోతున్న రోజుల్లో బలంగా నిన్ను వాడుకుంటాడు ఆయన. నీ హృదయ సున్నతి ఆయన చూశాడు. ఆయన ఒక్కసారి నిన్ను కనికరించి నీ వైపు చూశాడంటే పట్టజాలనంత విస్తారమైన కార్యాన్ని చూడగలుగుతావు, ఆత్మలను గెలవగలుగుతావు. అదే కదా నీ దుఃఖం. ఓ నన్ను అడుగుము, జనములను నీకు సొత్తుగా, భూమిని దిగంతముల వరకు నీకు స్వాస్థ్యముగా ఇస్తాను. Don't worry, నువ్వు నా ఏర్పాట్లో ఉన్నావు. నేను నిన్ను పిలిచింది నిజం. నేను నిన్ను ఇంకా వాడుకో ఉంటాను, వాడుకోబోతున్నాను, ఇంకా బలంగా వాడుకుంటానని నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎవరెవరు ఎక్కడెక్కడ కూర్చొని ఏడుస్తున్నారో తప్పకుండా మీ కన్నీళ్ళు దేవుని సన్నిధిలో ఉన్నాయి. ఆయన నిధిలో కూర్చొని ఉన్నావు నువ్వు, మర్చిపోవద్దు. ఇది ఆయన నిధి, దేవుడు ఏర్పరిచిన స్థానం ఇది. ఖచ్చితంగా కృప పొందుతావు.